Hi friends, welcome to my channel Sowjanyalagadapati.
Hi అండి, ఇవాళ అయితే ఒక పేపర్ తీసుకున్నాను నేను. ఈ పేపర్తో ఎన్ని వెరైటీలు చేద్దామా అని నేను ఆలోచిస్తున్నాను. ఆ పేపర్తో ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే మా పాప వచ్చి నాకు పడవ చేయవా మమ్మీ అంది. సరే అని చెప్పి ముందు పడవ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఒక పేపర్ని అయితే ఒక ఫోల్డ్ చేయండి. తర్వాత దాన్ని ఇటువైపు ఫోల్డ్ చేసేయండి. ఇదిగోండి ఇలాగా కదా. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత నేను ఇలా చే చెక్ చేసుకోవడానికి అనమాట. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పేపర్ అనేది నాకు వద్దు. ఎక్స్ట్రా పేపర్ని కట్ చేయడానికి అలా ఫోల్డ్ చేసుకొని చూసుకున్నాను. నాకు అంతవరకే అవసరం. సో నేను ఆ కొంచాన్ని ఉంచుకోవడానికి ఎప్పుడైనా స్క్వేర్ షేప్లో ఉండాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, కరెక్ట్గా ఉంది పేపర్. ఓపెన్ చేసి చూపిస్తున్నాను మళ్ళీ. సో ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇదిగోండి, ఇక్కడ ఒక్కసారి ఇటువైపు ఇక్కడ ఫోల్డ్ చేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పుతున్నాను. ఇటువైపు తిప్పిన తర్వాత కూడా ఇక్కడ ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ రెండున్న ఏం చేయాలి అనుకుంటున్నారా? ఈ రెండింటిని కత్తి పడవ అయితే ఒకలా చేయాలండి, నార్మల్ పడవ అయితే ఒకలా చేయాలి. ఇదిగోండి, ఈ రెండింటిని ఇటువైపు పెట్టుకుంటే ఇక్కడ ఒకటే వస్తుంది ఓపెన్. సో ఇలా చేసేస్తే నార్మల్ పడవ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసేస్తే నార్మల్ పడవ. ఇక్కడ కొంచెం అదిగోండి పడవ. ఇదిగోండి, ఇలా అయితే ఈ పడవ వచ్చేసేసింది. సో నెక్స్ట్ ఈ పడవని ఇప్పుడు చూపించాను కదా. సో దీన్ని ఇలా పక్కన పెట్టి ఇంకొక పేపర్ అయితే తీసుకున్నా, సేమ్ అనమాట. మళ్ళీ ఇది కొంచెం ఫాస్ట్ అప్, ఇందాక అలా అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి, కార్నర్స్ కరెక్ట్గా స్క్వేర్ షేప్ రావాలి కాబట్టి ఇటు అటు ఫోల్డ్ చేసి ఇది కట్ చేస్తున్నా. సేమ్ ఇందాకటి పద్ధతి ఇలా వచ్చింది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇటువైపు ఒకసారి ఫోల్డ్ చేశాను, ఇటువైపు ఒకటి ఫోల్డ్ చేశాను. సో ఇప్పుడు ఇవి సెంటర్కి ఈ రెండింటిని చూడండి క్లియర్గా, ఇటువైపు ఒకటి ఫోల్డ్ చేశాను, ఇటువైపు ఒకటి ఫోల్డ్ చేశాను. ఈ రెండింటిని ఈ లోపలికి, ఇక్కడ రెండు ఓపెన్స్ ఉంటాయి చూడండి, ఇటువైపు ఉంటుంది ఇటువైపు ఉంటుంది. వీటిని ఈ లోపలికి పంపించాలి అదనమాట. సో ఇదిగోండి, ఇప్పుడు మీరు ఇటువైపు ఫోల్డ్ చేశారు కదా, వాటిని ఫోల్డ్ చేసి రెండో వైపు నుంచి మనం ఇలా ఫోల్డ్ చేస్తున్నాం అనమాట. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇందాకటి పడవలాగానే ఇలా ఓపెన్ చేసేసాం. చూసారా, ఇలా ఓపెన్ చేస్తే మనకి కత్తి పడవ అంటారు. ఇదిగోండి, ఇలా ఓపెన్ అయిపోయింది.
వాటర్లో వేయటానికండి కత్తి పడవ, ఇక్కడ పెట్టాది కాదు. సో ఇది ఒక వెరైటీ. నెక్స్ట్ మళ్ళీ ఈ పేపర్ తీసుకుంటున్నాను. ఇది చిన్నదైనా పర్లేదు, చూపిస్తాను. ఈ చిన్న పేపర్తో అయినా కూడా స్క్వేర్ షేప్ మనకు కావాల్సింది ఏంటి అంటే స్క్వేర్ షేప్. స్క్వేర్ షేప్ తీసుకొని ఒకే పేపర్ని అన్నీ అలాగే చేయడం అనమాట. ఈ పేపర్ అయితే మడిచాను కదా, నేను ఆ పెద్ద కత్తి పడవనే తీసి మళ్ళీ చూపిద్దాము అని అనుకుంటున్నాను. సో చిన్న దాంతో కూడా కత్తి పడవ చేసేసాను. ఇప్పుడు కత్తి పడవను నేను తీసేస్తాను అనమాట. ఇది చిన్న పేపర్తో కత్తి పడవ చేశాను, జస్ట్ ఐడెంటిఫికేషన్. అక్కడ స్టాండ్ అవ్వట్లేదు ఇది. సో ఇదే కత్తి పడవని నేను మళ్ళీ వెనక్కి పంపించడానికి ఫోల్డ్స్ అన్నీ రివర్స్లో టక్ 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 తీసేసాను. రివర్స్లో వచ్చేసాను అనమాట నేను, మొత్తం వచ్చేసింది. సో మళ్ళీ ఈ పేపర్ని ఫోల్డ్ చేసి ఇదిగోండి. నెక్స్ట్ పడవ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇటువైపు ఒకటి ఫోల్డ్ చేశాను, ఇటువైపు ఇంకొకటి ఫోల్డ్ చేశాను. సో ఈ పేపర్ ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఇటువైపు ఇలా ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను, ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను. నాలుగు మడతలు వచ్చాయి. ఇప్పుడు ఓపెన్ అయిన తర్వాత చూడండి ఈ ఫోల్డింగ్స్ ఎలా వచ్చాయో. వీటిని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేస్తున్నా, అలా మడిచిని మళ్ళీ ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఫోల్డ్ చేసి ఇదిగోండి సేమ్ అలానే మళ్ళీ ఫోల్డ్ చేసేసాను. చూడండి ఇక్కడ ఈ బాక్సెస్ లాగా వచ్చాయా మనకి. సో ఇప్పుడు వీటిని ఈ కార్నర్స్ని ఇలాగా ఈ దీన్ని ఈ కార్నర్ని ఇలా తీస్తే ఓపెన్ చేస్తే ఫోర్ కప్స్ ఓపెన్ అయిపోయింది. ఇదిగోండి ఫోర్ కప్స్ అంటే దీంట్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు. సో ఇది ఫోర్ కప్స్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక పేపర్ తీసుకుంటున్నాను. మళ్ళీ స్క్వేర్ షేపే కావాలి మనకి కంపల్సరీ. ఏది చేయాలన్నా మనకు కావాల్సిందల్లా అన్నిటికీ స్క్వేర్ షేప్.
ఇదిగోండి పేపర్. మళ్ళీ సేమ్ చేస్తున్నావా అంటారు. అక్క ఏంటక్క అన్నీ సేమ్ మడతలు చేస్తున్నావు మార్చవా అంటారు. కానీ అన్నిటికీ సేమ్ మడతలు వస్తాయండి, ఏమి మారవు, ఎక్కడా మారవు. అన్నిటికీ కావాల్సిందల్లా ఒకటే టైప్, కాకపోతే కొంచెం ఇంకా ఏం ఎక్కువ వెళ్ళిపోతాం అన్నమాట. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మళ్ళీ తిప్పి ఇలా నాలుగు వచ్చిన తర్వాత అక్కడ వరకు సేమ్ ప్రొసెసర్ మళ్ళీ వెళ్తాము. ఫోర్ కప్స్ వచ్చే వరకు సేమ్, ఇందాక ఫోర్ కప్స్ వచ్చినాయి కదా, అక్కడ వరకు సేమ్ ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతాం. ఇదిగోండి ఓపెన్ చేస్తే ఫోర్ కప్స్ వరకు సేమ్ వెళ్ళాం కదా. ఇప్పుడు మనకి చూడండి సేమ్ ఇందాకట్లాగానే ఫోర్ కప్స్కి ఏం చేసాము, ఈ కార్నర్స్ని ఇలా ఫోల్డ్ చేసాము. కానీ ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని మళ్ళీ మళ్ళీ ఫోల్డ్, మళ్ళీ ఫోల్డ్, ఇక్కడ మళ్ళీ ఫోల్డ్ చేశాను. త్రీ టైమ్స్ ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా వచ్చాయి చూడండి. ఇందాక కప్స్ లాగా వచ్చాయి కదా, అంటే వీటిని కూడా కప్స్ లాగా డిజైన్ చేసి చూపించవచ్చు. ఇది కప్స్కి ప్లెయిన్ కాకుండా డిజైన్లా వచ్చింది. ఇదొక రకం కప్పు, అదొక రకం కప్పు. సో ఇదిగోండి ఇవైతే ఓపెన్ అయ్యాయి కదా. చిన్నపిల్లల ఆటలు అనుకుంటున్నారు, ఇదే పువ్వులాగా కూడా వాడచ్చు. ఇదిగోండి చూడండి, చిన్నది ఇలా ఫోల్డ్ చేసి కనుక మీరు ఇక్కడ అదిగోండి ఇలాగ మీరు చిన్నది ఫోల్డ్ చేస్తే ఫ్లవర్ ఫ్లవర్ గుర్తొస్తుంది. ఫ్లవర్ లాగా ఉంది కదా, కొంచెం చిన్నవి లాస్తవి ఇలాగా. అదిగోండి దీనికి మధ్యలో ఒక సన్నది, అంటే ఎలా అంటే ఇదిగోండి ఇప్పుడు మనకి ఇందాక దాంట్లో మిగిలింది కదా, దాన్ని మనం ఇలాగా చాలా అంటే చాలా సన్నగా ఎలా చేయాలి అంటే దాన్ని అసలు నేను చెప్పనక్కర్లే, ఎంత సన్నగా ఫోల్డ్ చేయాలో దాన్ని.
ఫ్లవర్ ఫ్లవర్ కదా, సూపర్ బాగుంది. ఇది ఒక ఫ్లవర్ లాగా. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక పేపర్. సో ఫోల్డింగ్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఇవి ప్రతి దాంట్లో మనం చూసిందే కాబట్టి నేను స్పీడప్ చేస్తున్నా, ఎందుకంటే ప్రతి దాంట్లో కామన్గా ఉన్నాయే ఈ ఫోల్డింగ్స్. సో నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేస్తున్నా. ఎందుకంటే మీరు ఒకటే గుర్తు, దీనికి మాత్రం వన్ టైం క్లోజ్ అయింది. సో నెక్స్ట్ ఓపెన్ చేశాను, మళ్ళీ ఇది సెకండ్ టైం ఫోల్డింగ్, ఇది సెకండ్ ఫోల్డింగ్, ఇది second folding, second folding complete అయింది. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ వస్తున్నాయి. ఇది థర్డ్ ఫోల్డింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా థర్డ్ ఫోల్డింగ్ అయిన తర్వాత ఇందాక ఫోర్ కప్స్ చూపించి ఫ్లవర్ చూపించాను కదా, ఇలా రెడీ అయిన తర్వాత. సో ఇప్పుడు నెక్స్ట్ సీన్ ఏంటి అంటే, ఇది చూస్తున్నారు కదా మీరు, ఇదిగోండి, ఇది ఇటువైపు ఇలా ఉన్నాయి కదా ఇవి, దీంట్లోంచి ఇది నేను తీస్తున్నా, ఓపెన్ చేస్తున్నా, ఇలా ఓపెన్ చేస్తున్నా, ఇలా ఓపెన్ చేస్తున్నా, ఇటువైపు కూడా ఓపెన్ చేస్తున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత. సో దాన్ని ఇటు తిప్పుదాం. ఇప్పుడు చూడండి ఇప్పుడు ఎలా కనిపిస్తుందో అనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ చివరన కొంచెం ఫోల్డింగ్, ఈ చివరన కొంచెం ఫోల్డింగ్, ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెడతారు. ఏంటా ఇది అనుకుంటున్నారా? ఏమనిపిస్తుంది? దీన్ని ఎవరైనా మీరు చూసి కమెంట్ చేయగలరా? దీన్ని ఏమంటారు మీ దగ్గర? మేమైతే దీన్ని ఇక్కడ చిన్న హోల్ పెడతాము, ఆ హోల్లోంచి ఇలా చూసి టక్ మిమ్మల్ని నేను ఫోటో తీసేసాను, తెలిసిపోయిందా మీకు? ఇప్పుడు ఇలా మిమ్మల్ని నేను కెమెరాతో ఫోటో షూట్ చేసేసాను. సో మళ్ళీ ఇలాగ చిన్న పిల్లల ఆటలండి ఇవి. మేము చిన్నప్పుడు మా బాల్యంలో మేము గుర్తు చేసుకుంటున్న జ్ఞాపకాలు. ఈరోజు మా పాప నన్ను అడిగింది, అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇదిగోండి ఫోటో, మళ్ళీ మిమ్మల్ని నేను ఫోటో తీసేసాను, మీకు తెలిసిపోయిందా? సో ఇవాళైతే నేను ఎన్ని చేశానో చూసారు కదా, ఈ రోజుకైతే ఇంతండి. సో ఇదిగోండి camera, four cups, this is the flower. ఇదిగోండి ఇది ఫ్లవర్, కత్తి పడవ, ఇది పడవ. ఇవండి మీ బాల్యాన్ని గుర్తు చేస్తు మీ బాల్యాన్ని గుర్తు చేస్తుందా ఈ వీడియో?
ఎలా ఉంది ఈ వీడియో కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయో చెప్పండి. మీ బాల్యాన్ని గుర్తు చేస్తున్నాయా? నా బాల్యం నాకు గుర్తొచ్చింది. Okay friends, thank you. Thanks.
Thanks for watching.